రూపురేఖలు మారనున్న చ‌ర్ల‌ప‌ల్లి చెరువు. చెరువును సందర్శించిన ఉన్నతాధికారులు, అభివృద్ధి ప్రణాళికలు రూపొందిస్తున్న హైడ్రా. చెరువును సందర్శించిన హైడ్రా కమిషనర్. చ‌ర్ల‌ప‌ల్లి చెరువు రూపురేఖలు మారనున్నాయి. మంచినీటి సరస్సుగా రూపొందించడమే కాకుండా నయన మనోహరంగా దీనిని తీర్చిదిద్దనున్నారు. జైళ్ల శాఖ డైరెక్టర్ జనరల్ సౌమ్య మిశ్రా ఆహ్వానం మేరకు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గురువారం చ‌ర్ల‌ప‌ల్లి చెరువును సందర్శించారు. జైళ్ల శాఖ, హైడ్రాతో పాటు స్థానిక రెవెన్యూ, ఇరిగేషన్, జీహెచ్ఎంసీ అధికారులు కూడా ఈ పర్యటనలో ఉన్నారు. చ‌ర్ల‌ప‌ల్లి జైలు ప్రాంతంలో ఉన్న యాభై ఎనిమిది ఎకరాల చ‌ర్ల‌ప‌ల్లి చెరువును ఆధునీకరించడంతో పాటు సుందరంగా తీర్చిదిద్దడంపై ఇరువురు ఉన్నతాధికారులు చర్చించారు. చెరువు చుట్టూ తిరిగి ఇన్లెట్, అవుట్లెట్లను పరిశీలించారు. ప్రస్తుతం చెరువులో కొద్ది మొత్తం నీరు ఉన్నా పరిశుభ్రంగా ఉండడంతో జీవ వైవిధ్యానికి అవకాశం లభించింది. ఇంకా ఈ చెరువు నిండా నీరుంటే మరింత ఆహ్లాదంగా మారుతుందని భావించారు. ఈ క్రమంలో చెరువును పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి పర్యాటక విహార కేంద్రంగా తీర్చిదిద్దడంపై చర్చించారు. చెరువు చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటుతో పాటు కట్టను బలోపేతం చేసి ఫుట్పాత్ ఏర్పాటు చేసి పాత్వేను అభివృద్ధి చేయడం వెంటనే చేపట్టాలని అధికారులు నిర్ణయించారు. అలాగే సోలార్ లైటింగ్ సిస్టంతో పాటు సీసీటీవీ కెమెరా వ్యవస్థను ఏర్పాటు చేస్తే మరింత భద్రత ఉంటుందని భావించారు. ఇలా చెరువులో మంచినీరు నిలిచేందుకు చేపట్టాల్సిన చర్యలను చర్చించారు. ఇందుకు సంబంధించిన డీటెయిల్ ప్రాజెక్టు రిపోర్టును రూపొందించాలని హైడ్రా ఇరిగేషన్ ఇంజనీరింగ్ విభాగానికి హైడ్రా కమిషనర్ సూచించారు.